గతంలో కర్మన్‌ఘాట్ హనుమాన్ ఆలయానికి చెందిన రెండు ఎకరాల భూమి కబ్జాకు గురైంది. ఈ విషయంపై వచ్చిన ఫిర్యాదులపై ఫోకస్ పెట్టిన ఎండోమెంట్ అధికారులు ఆక్రమణదారులపై చర్యలకు దిగారు. ఈ క్రమంలో ఆక్రమిత స్థలంలోని పదకొండు ఇళ్లను జప్తు చేశారు. అదే చోట తాము ముప్పై ఐదేళ్లుగా నివసిస్తున్నామని, తమను అన్యాయంగా ఖాళీ చేయించారని అక్కడి వాళ్లు ఆవేదన వ్యక్తం చేశారు. కాగా, ఈ ఘటనలో స్థానికులు అధికారుల మధ్య ఉద్రిక్తత నెలకొనగా అక్కడికి వెళ్లిన బీజేపీ నేతలను అరెస్టు చేశారు.
ముప్పై కుటుంబాలు మేము ఇలా రోడ్డున పడ్డాం. ఇది ఈ తెలంగాణ గవర్నమెంట్ ఒకసారి ఆలోచన చెయ్యాలి. మేము ఇల్లు ఇస్తాం, లేని వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని అంటున్నారు.
గవర్నమెంట్ లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తుండ్రు, ఉన్నాయి మావెందుకు గుంజుకుంటుర్రు? మేమేం పాపం చేసినాము?
కానీ మా దగ్గర ఇల్లు గుంజుకోవడం, మేము కొన్నాం, డబ్బులు పెట్టి కొన్నాం.
కొన్నాము.
మేము కొన్న నాటికే ముగ్గురు చేతులు మారింది ఇది. మేమేదో నైంటీ సిక్స్లో ఓఆర్సీ ఇచ్చి టూ థౌజండ్ లెవెన్లో ఓఆర్సీ కట్ చేయడం ఏంటి?
ముప్పై సంవత్సరాలు, ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ముప్పై సంవత్సరాల సంధి ఈడ ఉంటే ఈ రోజు మమ్మల్ని ఏమన్నా ఆక్రమించుకొని గుడి జాగా అని
నాకైతే మేము ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ జీవిస్తున్నాము. మమ్మల్ని ఒక్కసారి అర్థం చేయండి.
రెంట్కున్న వాళ్ళే పదిహేను ఏళ్ళు ఉంటే ఓన్ అయిపోతుంది అంటుండ్రు.
మాట్లాడుంటే మేము కొన్నామా? అడ్డి పౌసేరు కొన్నామా?
మేము ఓన్ హౌస్ ముప్పై ఏళ్ళ నుంచి ఉంటున్నాం, మేము ఏళ్ళ నుంచి ఉంటున్నాము.
ఏమన్నా
మమ్మల్ని ఇంత హరాస్ చేస్తున్నారు.
ఆ కాలమైనా కానీ ఆరు వందల గజం ఇట్లా కొన్నాము.
ఇప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి హరాస్ చేస్తున్నారు. లాస్ట్కి వస్తే రోడ్డు మీద పడేసిర్రు ఇన్ని కుటుంబాలను. పిల్ల పాపలతో అందరం బయట కూర్చున్నాం. మూడు రో మూడు రోజులు రాత్రిపూట మొత్తం బయటనే కూర్చున్నాం.
మాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగిన దాకా మేము ఈ రోడ్డు మీదకి వెళ్ళి వెళ్ళాం.
మొత్తం మేము ఈయనే ఉంటాం, రోడ్డు మీదనే ఉంటాము.
రోడ్డు మీదనే ఉంటాం. రోడ్డు మీద చేయని
గవర్నమెంట్ ఏం చేస్తుందో చేయాలి, మాకు చేయాలి, మాకు న్యాయం చేయాలి. మేము కూడా హిందువులమే, మేము గుడికి ఏమి అగైనెస్ట్ కాదు.
మేము
మేము కొనుక్కున్న జాగాలు ఇవి, ఫ్రీగా తీసుకున్న జాగాలు కావు, ఆక్యుపై చేసుకునే కావు.
ఆక్రమించుకుంటే, ఎవరిదన్నా ఆక్రమించుకుంటే అది మాది, మమ్మల్ని అనాలి.
అప్పుడు కొన్నప్పుడు ఎవరితో దగ్గర తీసుకున్నారు ముప్పై ఏళ్ళ క్రితం?
మూడు మూడు స్టెప్పులు అయినాయండి మేము కొన్నది.
ఉమ్.
అప్పటికి ఓఆర్సీ ఉంది, ఓఆర్సీ చూసే కొన్నాము, ఓఆర్సీ చూసి కొన్నాము.
ఉమ్.
ఇంతింత స్లాబ్లు పోస్తుంటే టెంపుల్ వాళ్ళకి కనబడుతుందా కనబడదా?
ఉమ్.
కనబడుతుంది కదండి. అప్పుడు ఆపాలి కదా వాళ్ళదైతే. అప్పుడు ఏం అబ్జెక్షన్ చెప్పలేదు. రోడ్లు వేసేటప్పుడు అబ్జెక్షన్ చెప్పలేదు, వాటర్ వచ్చినప్పుడు అబ్జెక్షన్ చెప్పలేదు.
నల్లలు వచ్చినప్పుడు చెప్పలేదు.
అన్నీ మేము అన్ని బిల్లులు కడుతున్నాం, అన్నీ చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము.
ట్యాక్సులు కడుతున్నాము, నల్ల బిల్లులు కడుతున్నాము, కరెంటు బిల్లులు కడుతున్నాము.
ఇప్పుడు సడన్గా మీరు ఒక్కరోజు టైం ఏమన్నా ఇవ్వకుండా ఇంత అన్యాయం, ఇంత ఘోరం, ఇది కరెక్ట్ కాదు.
ప్రతి ఒక్కటి మాకు ఏది లేదనుకుంటా ఉన్నాయి మమ్మల్ని.
ఇది
మరి అన్నీ చేసినప్పుడు అప్పుడు ఆయన ఆపొచ్చు కదా గుడోళ్ళు. సంవత్సరం కింద కూడా కొందరు రిపేర్లు చేసుకున్నాం ఇండ్లు, ఆ రోజు కూడా ఆపొచ్చు. మా మాకు పది రూపాయలు మిగులుతుండే. మమ్మల్ని అంతా ఇంత దౌర్జన్యం చేసి ఇలా రోడ్ ఎక్కించిండ్రంటే మాకు న్యాయం జరిగిన దాకా మేము మేము ఒప్పుకోము. మాకు న్యాయం జరగాలి.
మేము ఎక్కడ కూడా పోము, ఇక్కడనే రోడ్డు మీదనే ఉంటాం.
ఎక్కడ పోము, ఈడనే ఉంటాం.
మేము రోడ్డు మీదనే ఉంటాం, ఎక్కడ పోము.
చచ్చినా బతికినా యాసి ఇలా పెట్రోల్ పోసుకున్నా కానీ పెట్రోల్ పోసుకున్న వాళ్ళని కూడా అక్కడ నూకేసి, పుట్టోళ్ళని నూకపోతే అందులో జైల్లో కూర్చొని పెట్టి, ఆ పోలీస్ స్టేషన్లో కూర్చొని పెట్టి మమ్మల్ని ఈ దౌర్జన్యం చేసిండ్రు.
హార్ట్ పేషెంట్ల కింద పడిపోతే వ్యాన్లు ఎక్కించి తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెట్టిరండి.
ఇది న్యాయమా అన్యాయమా ఏంది?
ఇప్పుడు షబీర్ అలీ గారిని కానీ ఈటల రాజేందర్ గారిని మాకు హామీ ఇచ్చి వెళ్ళారు, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇది గుండి ల్యాండ్ కాదు, మీదే ల్యాండ్ అని చెప్పి వాళ్ళు ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు కూడా చెప్పెళ్ళారు మాకు.
ఎవరు తెలంగాణ
తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు షబీర్ గల్లే వచ్చి ఇక్కడ వచ్చి వాటర్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు డిప్యూటీ మన డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు షబీర్ అలీ గారు వచ్చి మేము మాకు హామీ ఇచ్చి వెళ్ళారు, మీకు ఇది గుడి ల్యాండ్ కాదు మీదే, మీకు మేము ఉన్నామని చెప్పి మాకు మీకు అండగా ఉంటామని కూడా చెప్పెళ్ళారు. ఈటల రాజేందర్ గారు కూడా చెప్పెళ్ళారు మాకు, మీకు ఇది కాదు, మీకు ఎక్కడ కాదు, వాళ్ళు ఇటు ఇనాగ్రేషన్ వచ్చిన ఫొటోస్ ఉన్నాయి మా దగ్గర, మా శిలా పథకాలు కూడా ఉన్నాయి, వాళ్ళు వచ్చిన చేసిన ఈ శిలా పథకాలు కూడా ఉన్నాయి, కావాలంటే మీరు వెరిఫికేషన్ చేసుకోవచ్చు.
బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగింది.
బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు
బీఆర్ఎస్ గవర్నమెంట్ మాకు ఎక్కడ అన్యాయం చేయలేదు.
ఏం చేయలేదు.
మాకైతే న్యాయం జరగాలి.